లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా జహీరాబాద్ పార్లమెంటు పరిధిలోని ఆందోల్ నియోజకవర్గం అల్లాదుర్గం మండల కేంద్రంలో నిర్వహించిన ఎన్నికల బహిరంగ సభకు ముఖ్యమంత్రి కేసీఆర్ ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ కల్లబొల్లి మాటలతో కాంగ్రెస్, బీజేపీ నాయకులు ఓట్ల కోసం వస్తున్నారని ప్రజలు జాగ్రత్తగా ఆలోచించి తమ ఓటు వేయాలన్నారు. Bureau report, Sangareddy.
అందరూ రెండు చేతులెత్తి యో ట్రాక్ సౌండ్ పెంచగలరా ఇంకా?
ఏ ఉన్నది ఫాలో అయిపోవాలంతే.
హుస్సేన్ సాగర్, చార్మినార్, ఘన చరితకు సాక్ష్యం గోల్కొండ, సింగరేణి సిరులే జల జీవధార నదులే చెరువుల.
हेलो, पूरा श्री के मानिक राव साहब एमएलए जहीराबाद, एमएलसी फरीदुद्दीन साहब, एमएलसी राजेश्वर साहब, बैठे हुए मेरे भाइयों, इस सभा में आए हुए तमाम मेरे भाइयों और बहनों को मेरा सलाम और नमस्कार। तेलंगाना राष्ट्र समिति पार्टी का क़याम का मकसद ही तेलंगाना की आवाम की तरक्की और तेलंगाना हासिल करना था। मेरे भाइयों बहनों से कहता हूँ कि एमएलए इलेक्शन में आप लोगों ने बड़ी मेजॉरिटी से टीआरएस किरण कुमार रेड्डी ने एक बात कही थी कि तेलंगाना बनेगा तो पावर नहीं मिलेगा, तेलंगाना बनेगा तो लैंड ऑर्डर कंट्रोल नहीं रहेगा, तेलंगाना बनेगा तो किसी किस्म का यहाँ पर नक्सलिज्म को रोक नहीं सकेंगे, नक्सलिज्म आ जाएगा। मेरे भाइयों बहनों से एक बात कहता हूँ कि तेलंगाना बनने के बाद हमारे महान नेता ने भारी से भारी मेजॉरिटी से जिताइए। मुझे जो वक्त दिया गया है उसका मैं शुक्रिया अदा करता हूँ। जय तेलंगाना, जय जय तेलंगाना, जय केसीआर।
పెద్ద తీరు మానవతకు మారు పేరు కేసీఆర్ సారు, మల్ల గెలిచి రావాలే మనసు గల్ల సర్కారు.
బిక్కుమని బతికిన బీడీ కార్మికులకు, దిక్కు తోచకుండా ఉన్న ఒంటరి మహిళలకు, ఆదరణకు నోచుకోని వృద్ధులు వితంతువులకు, ఎటుగాని బతుకులకు ఏరుగంత బలమిచ్చి, ఎటుగాని బతుకులకు ఏరుగంత బలమిచ్చి తానున్నానని తెలిపిన తండ్రి కేసీఆర్, మానవతకు మారు పేరు కేసీఆర్ సారు, మల్ల గెలిచి రావాలే మనసు గల్ల సర్కారు.
ప్రియతమ నేత, మనందరి నాయకుడు, తెలంగాణ దిక్సూచి, భారతదేశ చరిత్ర రాయాలనుకున్న మహానేత కేసీఆర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. తన వ్యూహంతో తెలంగాణ రాష్ట్ర సాధన సుధాసద్ధం చేసిన నేత.
కూలిన కుల వృత్తులను కూడగట్టుతున్నాడు, నేతన్నల గీతన్నల రాత మార్చినాడు, చేపలమ్మి కార్మికుల చేవ పెంచినాడు, మంద తాతయ్యల మందల మందలు పెంచాడు, రజకుల నాయి బ్రాహ్మల నాదరించుమన్నాడు, సంచార జాతులైన ఎంబీసీ బిడ్డలకు, సంచార జాతులైన ఎంబీసీ బిడ్డలకు కార్పొరేషన్ పెట్టిన
మనం ఈ ఎన్నికల్ని చాలా చారిత్రాత్మకంగా జరుపుకోబోతున్నాం. మన నేత తన దూరదృష్టితో తెలంగాణ చరిత్రను, తెలంగాణ ప్రజల జీవితాలని మారుస్తున్న తరుణంలో భారతదేశంలో ఉన్న దారిద్ర్యాన్ని కూడా రూపు మాపాలనే కంకణం కట్టుకొని భారతదేశంలో ఒక ప్రత్యామ్నాయ శక్తి కావాల్సిన అవసరం జరిగింది. అందరూ కూడా కేసీఆర్ గారు రేపు మనకు ఏం చెప్పబోతున్నారు, రేపు భారతదేశ రూపురేఖల్ని మార్చడానికి మన నాయకుడు కేసీఆర్ గారి దగ్గరున్న వ్యూహం ఏందో తెలుసుకోవడానికి మీరందరూ ఎంతో ఆతృతతో ఉన్నారన్న విషయం తెలుసు. అందరూ కూడా ప్రశాంతంగా కూర్చుకోండి. ఇప్పుడు మన మన ప్రియతమ నేత, మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మనందరినీ ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
గౌరవనీయులు రాష్ట్ర హోంశాఖ మంత్రివర్యులు శ్రీ మహమూద్ అలీ గారు, యువ నాయకులు, భవనాలు రవాణా శాఖ మంత్రివర్యులు శ్రీ ప్రశాంత్ రెడ్డి గారు, పెద్దలు గౌరవనీయులు టీఆర్ఎస్ పార్టీ పార్లమెంటరీ పార్టీ నాయకులు డాక్టర్ కేశవరావు గారు, మీ ఆశీస్సులు కోరుతూ మళ్ళీ ఈరోజు మీ ముందు రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ చైర్మన్లు, టీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, కార్యక్రమానికి ఎండగా ఉన్నప్పటికీ కూడా ఇంత భారీ సంఖ్యలో జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం నలుమూలల నుంచి విచ్చేసినటువంటి అక్కా చెల్లెళ్లకు, అన్నాదమ్ములకు అందరికీ నమస్కారం. మీ అందరికీ తెలుసు, పదిహేను సంవత్సరాల సుదీర్ఘ పోరాటం తర్వాత చాలా కష్టపడి మనం తెలంగాణ రాష్ట్రాన్ని సంపాదించుకున్నాం. దాదాపు ఐదు సంవత్సరాలు కావస్తున్నది. ఒకటే మాట నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా, ఎలక్షన్లు చాలా వస్తాయి, మీరు కూడా చాలాసార్లు ఓట్లు వేసినారు, చాలామందిని గెలిపించినారు. ఓటు రాగానే ఎప్పుడు కూడా ఆగమాగం కావద్దు, ఓట్లు అని చెప్పి కన్ఫ్యూజ్ కావద్దు. చాలా పార్టీలు వస్తాయి, చాలా విషయాలు చెప్తారు, అన్నీ కూడా మంచిగా సావధానంగా వినాలి. విని మంచి చెడ్డలన్నింటినీ కూడా ఆలోచన చేయాలి. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మీ బస్తీలో కానీ మీ ఊర్లో కానీ నిజంగా చర్చ చేయాలి. ఏది నిజం, ఏది మంచిది, ఏం జరిగితే ఈ దేశానికి రాష్ట్రానికి మంచిది అనేది ఒక నిర్ణయం తీసుకొని నిర్ణయాత్మకంగా మీ ఓటును ఇచ్చినట్టయితే ఎలక్షన్లలో మీరు గెలుస్తారు, ప్రజలు గెలుస్తారు. ఆ పద్ధతి రావాలి. అది వచ్చినాడే మన దేశం బాగుపడుతుంది. ఈ విషయాన్ని దయచేసి ఆలోచన చేయండి. ఐదు సంవత్సరాలకు ముందు తెలంగాణ ఎట్లా ఉండే, ఇవాళ మన రాష్ట్రం తెలంగాణ ఎట్లా ఉన్నది. ఆ రోజు మనకు కరెంటు కోతలు, కరెంటు బాధలు, కరెంటు సప్లై ఎట్లా ఉండే, ఈరోజు రాష్ట్రంలో కరెంటు సప్లై ఏ విధంగా ఉంది. ఈ విషయం మీకు క్షుణ్ణంగా ఆలోచన చేయాలి. టీఆర్ఎస్ కంటే ముందు కూడా చాలా ప్రభుత్వాలున్నాయి, చాలా ముఖ్యమంత్రులు ఉన్నారు, చాలా పార్టీలు ఉన్నాయి. కానీ ఎవరు కూడా ఈరోజు ఇచ్చేటువంటి కరెంటు మనకి ఇయ్యలే. చాలా బాధలు పడ్డాం, మీ అందరికీ తెలుసు, నాకంటే ఎక్కువ మీకు తెలుసు. అదేవిధంగా ఈరోజు సంక్షేమ కార్యక్రమాలు, కళ్యాణ లక్ష్మి కావచ్చు, షాదీ ముబారక్ కావచ్చు, పిల్లలకు పెట్టే సన్నబియ్యం కావచ్చు, ముసలివాళ్లకు, వృద్ధులకు, వితంతువులకు ఇచ్చేటువంటి పెన్షన్ కావచ్చు, ఇవన్నీ కూడా దేశంలో ఏ ఇతర రాష్ట్రంలో ఈయన సదుపాయాలన్నీ మన దగ్గర జరుగుతూ ఉన్నాయి.
మిషన్ భగీరథ మంచినీళ్ళ సమస్యను తీర్చే పథకం దాదాపుగా కంప్లీట్ కావస్తా ఉంది. ఈ ఎండాకాలం దాటితే ప్రతి ఇంటికి నీళ్లు, ప్రతి మనిషికి వంద లీటర్ల చొప్పున భగీరథ ద్వారా నీళ్లు కూడా వస్తాయి. ఇట్లాంటి పథకం దేశంలో ఎక్కడ కూడా లేదు. అదేవిధంగా వ్యవసాయ రంగాన్ని బాగు చేసే బీమా పథకం కావచ్చు. నేను ఇందాక చెప్పినటువంటి పెన్షన్ వచ్చే మే నెల నుంచి పెంచినాం, దాన్ని రెండు వేల రూపాయలు ఇస్తారని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. అదేవిధంగా రైతులకు ఇచ్చే రైతు బంధు ఇప్పటిదాకా ఎకరానికి నాలుగు వేలు, సంవత్సరానికి పంటకు నాలుగు వేలు చొప్పున ఎనిమిది వేలు ఉండే, రెండు పంటలకు కలిపి ఇప్పుడు సంవత్సరానికి ఒక ఎకరానికి పదివేల రూపాయలు రైతు బంధు ఇచ్చుకుంటామని నేను మనవి చేస్తా ఉన్నా. రైతు బీమా దేశంలో ఎవడు అడిగేవాళ్ళు లేకుండే, రైతు చచ్చిపోతే పట్టించుకునే నాతుడే లేకుండే. ఈరోజు ఇండియాలో ఏ రాష్ట్రంలో కూడా లేదు. పెద్ద రైత చిన్న రైత కులం మతం లేకుండా ఐదు గుంటల భూమి, పావెకర భూమి ఉన్న రైతు చనిపోయినా ఏ దరఖాస్తు లేదు, ఏ ఆఫీసు తిరిగే పని లేదు, ఎవరికి పది రూపాయలు లంచం ఇచ్చే పని లేదు, ఎక్కడ పైరవి చేసే అవసరం లేదు. పది రోజుల లోపల చచ్చిపోయిన రైతు ఇంటికి వాళ్ళ ఖాతాలోకి ఐదు లక్షల రూపాయలు జమ చేస్తూ ఉన్నారు. దీన్ని చూసి ఈరోజు యావత్ భారతదేశం, ఇతర రాష్ట్రాల ప్రభుత్వాలు కూడా ఆశ్చర్యపడతా ఉన్నాయి. చాలామంది మా దగ్గర పెట్టాలని చెప్పి ఇతర రాష్ట్రాలలో రైతులు డిమాండ్ కూడా చేస్తూ ఉన్నారు. సో ఇవన్నీ కూడా మీ కళ్ళ ముందనే జరిగినాయి. ఇవి జరుగుతాయని నేను అనుకోలే. చాలా ప్రధానమంత్రులను చూసినాం, చాలా ముఖ్యమంత్రులను చూసినాం, చాలా పార్టీలు చూసినాం, కానీ రైతుల గురించి రైతు బంధు కానీ రైతు బీమా కానీ వస్తుంది అని మనం జీవితంలో కూడా అనుకోలే. నిజంగా కూడా నేను కూడా చెప్తా ఉన్నా, తెలంగాణ రాష్ట్రం కాకపోతే ఈ రైతు బంధు కానీ రైతు బీమా కానీ వచ్చేది కాదు. తెలంగాణ రాష్ట్రం అయినా కూడా టీఆర్ఎస్ గవర్నమెంట్ రాకపోతే ఇది వచ్చేది కాదు. ఇంకా చాలా పనులు జరగాలి, ఇంకా చాలా ఉన్నాయి. నేను చెప్పానంటే రెసిడెన్షియల్ పాఠశాలలు కావచ్చు, బహుశా నాకన్నా ముందు మాట్లాడిన వాళ్ళు చాలామంది మీకు చెప్పి ఉంటారు. మన జహీరాబాద్ నియోజకవర్గం ఒక మంచి ప్రాంతం, చాలా మంచి భూములుండే ప్రాంతం. అక్కడ మధునూరు మన జుక్కలు కావచ్చు, బాన్సువాడ ఎల్లారెడ్డి కామారెడ్డి కావచ్చు, ఇక్కడ మన నారాయణఖేడ్ జహీరాబాద్ ఆందోళన కావచ్చు, బ్రహ్మాండమైనటువంటి ఎర్ర నేలలు నల్ల నేలలు కలిసి ఉన్న ప్రాంతం. మంచి రైతులు ఉన్నారు ఇక్కడ, మంచి కమర్షియల్ పంటలు కూడా పండిస్తారు, ఆలుగడ్డలు పండిస్తారు, అల్లం పండిస్తారు, చెరుకు పండిస్తారు, బ్రహ్మాండమైన పంటలు పండిస్తారు. సింగూరు మన దగ్గరనే ఉన్నది, కానీ నేను నీళ్లు మనకు రాలే. ఈ మధ్యలోనే ఆందోళన నియోజకవర్గానికి ఒక నలభై వేల ఎకరాలకు నీళ్లు ఇచ్చుకున్నాం. బాబు, ఏ బాబు, మీరు కొద్ది మంది డిస్టర్బ్ చేసి దయచేసి కూర్చోండి. మీరు మీరు నలుగురు లేచి అందరూ ఒకటి నిమిషంలో కూర్చోవాలి ప్లీజ్. మీరు పార్టీ కార్యకర్తలు కాబట్టి డిసిప్లిన్ పాటించి వన్ మినిట్లో కూర్చోవాలి, దయచేసి కూర్చోండి ప్లీజ్.
మనం నలుగురం ఇంతమంది ఉన్నారు కదా, లక్ష పై మంది మంది ఉన్నారు, మనం డిస్టర్బ్ చేయకూడదు. సింగూరు నుంచి నీళ్లు తీసుకునే పద్ధతి మొన్ననే మనం మొదలు పెట్టుకున్నాం, నలభై వేల ఎకరాలకు తీసుకుంటాం. నేను ఒక్కటే మాట మీ బిడ్డగా నేను మనవి చేస్తా ఉన్నా. సరే, ఇవాళ మనం సిద్దిపేట జిల్లా, మెదక్ జిల్లా, సంగారెడ్డి జిల్లా మూడు జిల్లాలైనాం, పక్కన జహీరాబాద్ నియోజకవర్గంలో కామారెడ్డి జిల్లా కూడా ఉంది. కానీ నేను కూడా బేసిక్గా ఇదే జిల్లా బిడ్డను, మీ బిడ్డనే, ఈ మట్టిలో పుట్టిన వాడినే. నారాయణఖేడ్, జహీరాబాద్, ఆందోళన నియోజకవర్గం ముఖ్యంగా నేను ఎంత తిరిగిందో మీకు తెలుసు, ఆందోళన నియోజకవర్గ వాసులకు తెలుసు, ఇక్కడ నాయకులకు తెలుసు. ఆందోళన పట్టణంలో కానీ జోగిపేట పట్టణంలో కానీ అనేకమైనటువంటి పాదయాత్రలు కూడా నేను చేసిన, నాకు ఆ జ్ఞాపకాలు ఇంకా కూడా ఉన్నాయి. నేను రవాణా శాఖ మంత్రిగా ఉండే రోజులలో ఈ ప్రాంతం అంతా కూడా చాలా విస్తృతంగా నేను తిరిగిన, నాకు అంతా కూడా గుర్తున్నది. ఇక్కడ కావాల్సింది ముఖ్యంగా అది మన జుక్కల్ నియోజకవర్గం కావచ్చు, కామారెడ్డి, ఎల్లారెడ్డి, బాన్సువాడ కావచ్చు, ఇక్కడ మన దగ్గర నారాయణఖేడ్, జహీరాబాద్, ఆందోళన నియోజకవర్గం కావచ్చు. మనకు సాగు నీళ్లు రావాలి. కరెంటు బాగైంది, మంచినీళ్ళు వస్తున్నాయి, వస్తాయి ఇంకెనక ముందో. ఈ ఎండాకాలం జరిగితే తిప్పలన్నా ఓర్చుకోవాలి, వచ్చే వర్షాకాలం నుంచి ఇబ్బంది లేకుండా వస్తాయి. కానీ మెయిన్గా మనకు రైతాంగానికి కావాల్సింది రెండు విషయాలు ఇక్కడ ముఖ్యమైనవి ఉన్నాయి. ఒకటి, పారిశ్రామికంగా జహీరాబాద్లో నిమ్స్ స్థాపన జరుగుతూ ఉంది. మూడు వేల ఎకరాలు ఇప్పటికే తీసుకున్నాం. అక్కడ దాదాపు ఇంకొక ఏడెనిమిది వేల ఎకరాలు తీసుకుంటా ఉన్నాం. రెండు లక్షల మందికి అక్కడ ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుందని నేను మనవి చేస్తా ఉన్నా. ఒకసారి నిమ్స్ కంప్లీట్ అయితే దాదాపు రెండు లక్షల మందికి అక్కడ ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. పారిశ్రామికంగా ఈ ప్రాంతం, ఈ జహీరాబాద్ నియోజకవర్గం చాలా ప్రసిద్ధి, చాలా బాగా ఉంటుందని నేను మనవి చేస్తా ఉన్నా. నీళ్ల గురించి మీరు రందిపడే అవసరం లేదు. కాళేశ్వరం ప్రాజెక్టు మీరు రోజు టీవీలలో, పేపర్లలో చూస్తూ ఉన్నారు. ఇవాళ కూడా ఎవరో ఒకటి ఒకటి ఒక పేపర్ ఆయన రాసిండు, కాళేశ్వరం కాదు వేగేశ్వరం చాలా వేగంగా ప్రపంచంలోనే ఎక్కడ లేని విధంగా జరుగుతూ ఉందని చెప్పి రాసినారు. సంతోషం. ఎనభై వేల కోట్ల రూపాయలతోని మనం ఆ ప్రాజెక్ట్ కడతా ఉన్నాం. అక్కడ ఎంతంటే అంత నీళ్లు తీసుకోవడానికి అవకాశం ఉంది. మన దగ్గర ఈ నియోజకవర్గాలకు, ఏడు నియోజకవర్గాలకు మీ బిడ్డగా నేను మీకు హామీ ఇస్తా ఉన్నా, ఆరు నూరైనా సరే ఇంకో రెండు మూడు వేల కోట్లు ఖర్చు అయినా మంచిదే. ప్రతి నియోజకవర్గానికి ఏడిటికి ఏడిటికి ప్రతి నియోజకవర్గానికి ఒక లక్ష ఎకరాలకు నీళ్లు తెచ్చే బాధ్యత నాది. నన్ను నా మాట విశ్వాసం ఉంచమని మనవి చేస్తా ఉన్నా.
ఈ లక్ష ఎకరాలకు కూడా ఏదో డ్రామా ఎప్పుడో పదేళ్ళకు ఇరవై ఏళ్ళకు వస్తుందని కాదు, రాబోయే రెండు రెండున్నర సంవత్సరాలలో ఈ ప్రాంతంలో ఈ జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఏడు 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 ఏడున్నర లక్షల ఎకరాలకు నీళ్లు తెచ్చిచ్చే బాధ్యత నాది అని నేను మనవి చేస్తా ఉన్నా. కాళేశ్వరం ద్వారా నీళ్లు బ్రహ్మాండంగా నిజాం సాగర్ తెస్తా ఉన్నాం. అక్కడి నుంచి ఎల్లారెడ్డి, కామారెడ్డి నియోజకవర్గాలకు కూడా నీళ్లు తెస్తా ఉన్నాం. అక్కడ ఐదారు డ్యాములు, రిజర్వాయర్లు కడతా ఉన్నాం. ధర్మారావుపేట కావచ్చు, అమర్ల బండ కావచ్చు, కాటేవాడి కావచ్చు, బ్రహ్మాండంగా అక్కడ లిఫ్ట్ కట్టి ఆ రెండు నియోజకవర్గాలకు రిజర్వాయర్లు కట్టి చెరొక లక్ష ఎకరాలకు నీళ్లు ఇస్తామని మనవి చేస్తా ఉన్నా. జుక్కల్ నియోజకవర్గ ప్రజలకు కౌలాస్ నాలా ఉంది, లెండి కాలువలున్నాయి, కానీ అవి సంపూర్ణంగా లేవు. మహారాష్ట్రతో మాట్లాడినాం, ఒప్పించినాం, దాన్ని కూడా కంప్లీట్ చేస్తాం. అవసరమైతే రెండు లెండి ఆ వాగు మీద బ్రిడ్జ్ కమ్ చెక్ డ్యామ్ కట్టుకొని నీళ్ళు ఎక్కువ నిలబెట్టుకొని లెండి కాలువలు కూడా బాగు చేసుకునే ప్రయత్నం చేద్దాం. మనకున్న కౌలాస్ నాలా దాన్ని కూడా ఇంప్రూవ్ చేసే ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. అదేవిధంగా అక్కడున్న ఎమ్మెల్యే గారు షిండే గారు, మరి మన ఎంపీ గారు అందరూ కూడా పట్టుబట్టి ఎలక్షన్ల కన్నా కొద్ది రోజుల ముందే ఒక నాలుగు మాసాల కిందనే నాగమడుగు లిఫ్ట్ స్కీమ్ కూడా శాంక్షన్ నాతోనే చేయించినారు. దాన్ని కూడా కంప్లీట్ చేసి జుక్కల్ నియోజకవర్గానికి కంప్లీట్గా నీళ్లు ఇస్తామని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. కాళేశ్వరం నీళ్లు మల్లన్న సాగర్ ప్రాజెక్టు ద్వారా మన నారాయణఖేడ్ ప్రాంతానికి కూడా వస్తూ ఉన్నాయి, అందోల్ ప్రాంతానికి కూడా వస్తూ ఉన్నాయి. అందోల్ సింగూరు నుంచి ఇచ్చే నలభై వేల ఎకరాలు కాదు, ఇంకా చాలా ఎకరాలకు, ఇంకో దాదాపు ఇంకో యాభై అరవై వేల ఎకరాలకు కాళేశ్వరం ద్వారా నీళ్లు వస్తున్నాయని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. నారాయణఖేడ్ కావచ్చు, జహీరాబాద్ కావచ్చు, మీకు సింగూరు ప్రాజెక్టు మీద హక్కు ఉన్నది. ఖచ్చితంగా పోయిన అసెంబ్లీ ఎలక్షన్లో కూడా మాణిక్రావును గెలిపించమన్నప్పుడు నేను జహీరాబాద్లో, భూపాలని గెలిపించమన్నప్పుడు నారాయణఖేడ్లో కూడా నేను చెప్పినాను. మీరు నా గౌరవం ఇచ్చి మీరు గెలిపించినారు. తప్పకుండా అసెంబ్లీ ఎలక్షన్లో మీకు ఇచ్చిన మాట ప్రకారం సింగూరు మీద ఒకటి జహీరాబాద్కు, ఇంకొకటి నారాయణఖేడ్కు లిఫ్టులు పెట్టి చెరొక లక్ష ఎకరాలకు భూములకు వ్యవసాయాలకు నీళ్ళు ఇప్పించే బాధ్యత నాది. నేనే వచ్చి స్వయంగా కొబ్బరికాయ కూడా కొడతా అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాను.
నిమ్మలంగా ఉండాలని తల్లి పిల్లలు ఇద్దరు చల్లగా ఉండాలని పట్టుబట్టి కేసీఆర్ కిట్టులనందించి, పట్టుబట్టి కేసీఆర్ కిట్.